అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఒకవైపు దేశమంతా రాఖీ పండుగ జరుపుకుంటుంది, ఇంకోవైపు ఒక ఆడపిల్లకి జరిగిన అన్యాయం మీద దేశమంతా నిరసన గళం వినిపిస్తుంది. హాస్పిటల్కి బంద్ చేసి మరీ జూనియర్ డాక్టర్ ఆందోళన చేస్తున్నారు. కోల్కతాలో ఒక జూనియర్ డాక్టర్ మీద, ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి దారుణ కాండ ఏదైతే ఉందో, ఆ అమ్మాయిని ఘాతుకం చేసి చంపేసిన పద్ధతి ఏదైతే ఉందో దాని మీద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం అవుతూ ఉన్నాయి. వర్క్ ప్లేస్లో మహిళకి రక్షణ కావాలి అనే దాని చుట్టూ ఆందోళన నడుస్తూ ఉంది. అయితే ఆ ఇష్యూని ఎందుకో దాస్తున్నారు. ఆ ఇష్యూలో చాలా అనుమానాలు అవి దాచిపెడుతున్నారు. చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను లేవనెత్తే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఒక ఆడపిల్లకి సంబంధించిన విషయం, మొదటి రోజు విషయాలు కనుక్కుంటారు కాబట్టి మనం తొందరపడి మాట్లాడొద్దు అనుకున్నాం. కానీ రోజులు గడిచిపోతున్నాయి, కానీ అనేక వాస్తవాలను దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక జర్నలిస్ట్గా నోరెత్తాలి అనే కారణం చేత నేను ఇవి లేవనెత్తా ఉన్నాను. వాస్తవానికి కోల్కతాలో ఆగస్టు 14 ఈ ఇష్యూ జరిగింది. ఆగస్టు 14 ఇష్యూ నడిచిన తర్వాత వాస్తవానికి అది సూసైడ్ అటెంప్ట్గా మార్చే ప్రయత్నం హాస్పిటల్ యాజమాన్యం చేసింది కోల్కతాలో. కానీ అది సూసైడ్ కాదు అని చెప్పేసి పేరెంట్స్ వాదించిన తర్వాత రీపోస్ట్ మార్టం చేసినటువంటి డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన తర్వాత ఇది గ్యాంగ్ రేప్ అని చెప్పేసి చెప్పిన తర్వాత కానీ బయట సమాజానికి విషయం రాలేదు. కానీ ఇక్కడ చాలా కీలకమైన అంశం, మనకు అందుతున్న సమాచారం మేరకు పోస్ట్ మార్టంలో 14 చోట్ల గాయాల అమ్మాయి బాడీ మీద ఉన్నాయి. అది ప్రైవేట్ పార్ట్స్ మీద అయితేమి, శరీరంలో ఇతర భాగాల మీద అయితేమి 14 గాయాలు ఉన్నాయని తెలుస్తుంది. ఊపిరితిత్తుల్లో రక్తస్రావం అయింది, అది గడ్డగట్టి బాడీలో అది గడ్డగట్టింది అని కూడా తెలుస్తూ ఉంది. తర్వాత అత్యంత కిరాతకంగా అమ్మాయిని ఘాతకానికి పాల్పడ్డారని తెలుస్తుంది. ఇది ఒక వ్యక్తి చేసింది కాదు, ఎందుకంటే ఆ అమ్మాయి బాడీలో 150 సెమెన్ దొరికింది. సో ఒక్క మనిషి దగ్గర కేవలం 15 సెమెన్ మాత్రమే ప్రొడ్యూస్ అవుతుంది. అంటే ఒక 10 మంది వరకు ఈ అమ్మాయిని అత్యాచారం చేసి ఉంటారు అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది. అయితే ఇక్కడ అనేక కీలక అంశాలు మాట్లాడుకోవాలి. ఈ ఇష్యూని ఇన్ని రోజులు ఎందుకు తేల్చలేకపోయారు? ఒక సంజయ్ రాయిని తప్ప ఈ రోజు వరకు ఈ ఘాతకానికి పాల్పడింది మరొకరు ఉన్నారు అని చెప్పలేకపోతున్నారు ఎందుకని? ఒక సంజయ్ రాయిని మాత్రమే అరెస్ట్ చేశారు ఎందుకని? నేను ఎందుకు ఈ అనుమానాలు లేవనెత్తున్నానంటే, ఒక సంజయ్ రాయ్ ఒకటే చేయలేదు అంటానికి ఇది నిదర్శనం. ఇది మాత్రమే కాదు, ఇది కూడా నిదర్శనం. ఒక్కడే చేయలేదు, ఇది ఒక టీమ్గా చేశారనేది. ఇది జరిగింది ఒక మారుమూల ప్రాంతంలోనో, ఎక్కడో ట్రైబల్ ఏరియాలో, ఒక అడవుల్లో, గుట్టల్లో, ఇంకెక్కడోనో, సిటీకి దూరంగానో జరిగిందంటే అది అనుకోవచ్చు. కానీ కాలేజీలో జరిగింది, కాలేజీలో సెమినార్ హాల్లో జరిగింది, కోల్కతా నగరంలో జరిగింది, కోల్కతా నగరంలో ఒక మెడికల్ కాలేజీలో సెమినార్ హాల్లో జరిగింది. సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది? ఫస్ట్ నా క్వశ్చన్, సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది? సీసీ కెమెరా ఫుటేజ్లో ఆ సెమినార్ హాల్లో ఎవరెవరు వెళ్ళారు, అమ్మాయి మీద ఎవరెవరు ఘాతకానికి పాల్పడ్డారు తెలిసిపోతుంది కదా. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ ఏమైంది? వాస్తవానికి హాస్పిటల్లో దాచే ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ పోలీసులు విషయం తెలవగానే ఈ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకునే క్రమంలో మొట్టమొదటిగా సేకరించే ఆధారం సీసీ కెమెరా ఫుటేజ్. ఎక్కడ ఏ ఘాతకం జరిగినా, ఏ అన్యాయం జరిగినా, అది మర్డర్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అక్కడ ఫస్ట్ తీసుకునే పాయింట్ ఏంటి, అక్కడ హ్యాండ్ ఓవర్ చేసుకునే మొట్టమొదటిది సీసీ కెమెరా ఫుటేజ్. ఎందుకంటే మొట్టమొదటి ఆధారం అది. తర్వాత అది నైట్ షిఫ్ట్లో ఉండంగా జరిగింది. సో నైట్ షిఫ్ట్లో ఆ అమ్మాయి ఒకటే ఉండి ఉండదు, మిగతా వాళ్ళు కూడా ఉండి ఉంటారు. ఇంత ఘాతకానికి పాల్పడి ఉండుంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి అరుపులు కేకలు కొంతైనా వేసి ఉండొచ్చు. ఆ సెమినార్ హాల్లో ఎవరూ లేరా? ఉన్నా ఎవరు స్పందించలేదా? అరుపులు ఇంకెవరికి వినపడలేదా? మరి అక్కడున్న తోటి డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు, మిగతా వాళ్ళు ఎవరైతే స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తారు కదా ఎవరెవరు దీంట్లో పాల్గొన్నారో. ఇది మొదటి క్వశ్చన్ అయితే, రెండో క్వశ్చన్, ఎవరెవరు అక్కడ సాక్షులు, అక్కడ ప్రత్యక్షంగా డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఎవరెవరు పాల్గొని ఉంటారో చెప్పే అవకాశం ఉంటుంది కదా. రెండో సెమినార్ హాల్లో ఆ అమ్మాయి తప్ప ఇంకెవరూ లేరా అనేది పాయింట్ అవుట్ చేయాల్సిన పని ఉందా లేదా, మరి చేశారా లేదా. మూడోది అక్కడ ఆ కాలేజీ ప్రిన్సిపాల్ వేరే కాలేజీ సందీప్ని వేరే కాలేజీకి ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత అతను ఇవాళ సిబిఐ అదుపులో తీసుకుంది, ఆయన విచారిస్తుంది, సంతోషం, విచారించాల్సిందే. అతని పాత్ర కూడా ఉందని అనుమానాలు వస్తుంది, అతను కూడా ఘాతకానికి పాల్పడ్డాడు అనుమానాలు వస్తున్నాయి, అతను సూసైడ్గా మార్చే ప్రయత్నం ఎందుకని చేశారని అనుమానాలు వస్తున్నాయి. ఇక్కడే చాలా కీలకమైన అనుమానాన్ని నేను లేవనెత్తున్నాను. ఆ ప్రిన్సిపాల్ని మొదటి రోజే ఎందుకు అదుపులో తీసుకోలేదు అనేది బేసిక్ పాయింట్ అయితే, ఈ రోజు వరకు అతను విచారించడం ద్వారా కనుక్కునే నిజాలు ఏంటి అనేది కూడా ఫైండ్ అవుట్ చేయాల్సిన విషయం అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే, ఈ అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాళ్ళు మనిషి రూపంలో ఉన్నటువంటి వాళ్ళు కాదు, పశువు రూపంలో ఉన్నటువంటి వాళ్ళు. మేబీ వాళ్ళు డ్రగ్స్ తీసుకొని ఉండొచ్చు, గంజా తీసుకొని ఉండొచ్చు, లేదు ఇంకే వేరే మత్తు పదార్థాలు తీసుకొని ఉండొచ్చు. ఎందుకంటే మా ఊరికి ఉన్న మనుషులు ఇంత దారుణంగా అయితే చెయ్యరు, ఇంత దారుణంగా చెయ్యరు. అంతవరకు కొంత మనకు వస్తున్న అనుమానం ప్రకారం ఇంత దారుణంగా చేశారంటే ఖచ్చితంగా వాళ్ళు మత్తు మందులో ఉన్నారు, ప్లాన్డ్గా చేశారు, గుంపుగా చేశారు.
ప్లాన్డ్గా చేశారు, గుంపుగా చేశారు, మద్యం మత్తులోనో ఇంకో మత్తు పదార్థాల మత్తులోనూ చేశారు. మత్తు పదార్థాలు తీసుకున్నటువంటి వాళ్ళు లోపలికి ఎలా రాగలిగారు? ఫోర్త్ అనుమానం, మత్తు పదార్థాలు తీసుకున్నటువంటి వాళ్ళు కాలేజీలోకి, మెడికల్ కాలేజీలోకి నైట్ షిఫ్ట్లోకి ఎలా రాగలిగారు అంటే వాళ్ళని ప్లాన్డ్గా ఎలో చేశారు, ప్లాన్డ్గా సెమినార్ హాల్లోకి పంపించారు, ప్లాన్డ్గా సెమినార్ హాల్లో అమ్మాయి మీద ఘాతకానికి పాల్పడ్డారు, ప్లాన్డ్గా ఆ అమ్మాయిని చంపారు, ప్లాన్డ్గా ఆ అమ్మాయిని సూసైడ్గా క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు, ప్లాన్డ్గా ఈ అమ్మాయిని వదిలించుకునే ప్రయత్నం చేశారు. కానీ పేరెంట్స్ తిరగబడ్డ తర్వాత, రీపోస్ట్ మార్టం జరిగిన తర్వాత, ఒక డాక్టర్ బయటకు వచ్చి మీడియా ముందు చెప్పిన తర్వాత, విషయం బయటకు వచ్చిన తర్వాత, పెద్ద ఎత్తున దేశం తిరగబడ్డ తర్వాత ఈ విషయం బయటకు వచ్చింది, చర్చకు వచ్చింది. కానీ ఏదో దీని వెనకాల మాఫియా ఉంది. ఆ మాఫియా ఏంటి? దీని వెనకాల ఏదో రాకెట్ ఉంది. ఆ అమ్మాయిని కావాలని అలా చేయటానికి కారణం ఏంటి? ఇది బయటికి రావాలి. ఒకటి, అదే రోజు సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకొని ఉంటే అక్కడ కాలేజీలో ఎవరెవరు ఆ రోజు ఉన్నారు, ఎవరెవరు పాల్పడి ఉంటారో మొదటి విషయం తెలిసిపోయి ఉండేది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్కి సంబంధించిన విషయాలు ఎందుకని బయటకు రావట్లేదు? ఒకవేళ బయటకు వచ్చి ఎంక్వైరీ సంస్థల దగ్గర ఉన్నాయి, బయట మీడియా చెప్పాల్సిన అవసరం ఉందని ఎవరు వాదించవచ్చు. నిజమే, ఎంక్వైరీ సంస్థల దగ్గర ఉంటే ఒక్కరిని తప్ప ఈ రోజు వరకు మిగతా వాళ్ళని, నిందితులని ఎందుకు అదుపులో తీసుకోలేదు? మిగతా నిందితుల్ని సోషల్ మీడియాలో రకరకాల పేర్లు వస్తున్నాయి, అవి నిజమా కాదా మనకు తెలియదు, తెలియకుండా నేను కూడా చెప్పను. కానీ పోలీసులు అయితే ఈ పార్టీకి సంజయ్ రాయ్ని మాత్రమే కాకుండా మిగతా వాళ్ళని కూడా అదుపులో తీసుకుని ఉండాలి కదా. తీసుకోలేదంటేనే సీసీ కెమెరా ఫుటేజ్ తీసుకున్నారా లేదని ఒక అనుమానం కలుగుతూ ఉంది. అది ఇప్పుడు కాలేజీ యాజమాన్యం డిలీట్ చేసిందని ఇంకో అనుమానం కూడా కలుగుతూ ఉంది. తర్వాత ఆ అమ్మాయి మీద ప్లాన్డ్గా గ్యాంగ్ రేప్ చేశారు అని అనుకుంటున్నప్పుడు, అది ఇంకోటి ఏంటంటే అక్కడ మత్తు పదార్థాలు మత్తులో చేశారని ఒక అనుమానం ఉన్నప్పుడు వాళ్ళని ఏ కాలేజీలోకి ఎందుకు ఎలో చేశారు అనేటువంటిది. అంటే మొత్తానికి ఒకదానికి ఒకటి అనుమానం కుదురుతూ ఉంది. ఒక వాలంటీరు సంజయ్ రాయ్ అనే వ్యక్తి వాలంటీర్కి నైట్ షిఫ్ట్లో కాలేజీలోకి ఎందుకు వచ్చాడు అన్నది ఎంక్వైరీ చేయాల్సి ఉంది. అతనితో పాటు ఎవరు వచ్చారు అన్నది ఎంక్వైరీ చేయాల్సి ఉంది. లేదు తోటి జూనియర్ డాక్టర్లు ఎవరైనా సహకరించారా, ఆ కాలేజ్ స్టాఫ్ ఎవరైనా సహకరించారా, ఆ కాలేజీ యాజమాన్యమే సహకరించిందా, ఆ కాలేజీ ప్రిన్సిపాల్ సహకరించాడా, ఇవన్నీ తేలాల్సి ఉంది. సో ఏది ఏమైనా సరే అనేకమైనటువంటి అనుమానాలు దీని చుట్టూ ఉన్నాయి. దీని వెనకాల మెడికల్ మాఫియా ఉందని ఒక అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే మెడికల్ మాఫియాకు సంబంధించిన అనేకమైన రహస్యాలు, ఆ కాలేజీకి సంబంధించిన, మెడికల్ కాలేజీకి సంబంధించిన అనేకమైనటువంటి రహస్యాలు ఆ అమ్మాయికి తెలుసు కాబట్టి ఆ అమ్మాయిని లేకుండా ఈ భూమి మీద లేకుండా చేయాలనే కారణం చేత ఏమైనా చేశారా అనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. ఎందుకంటే పాపం 36 గంటలు కష్టపడి పనిచేసి రెస్ట్ కోసం సెమినార్ హాల్లోకి పోయిన అమ్మాయి వాస్తవాన్ని మనం అనుకుంటా ఉంటాం.
అమ్మాయిలకి అర్ధరాత్రి పూట బస్సులో రక్షణ లేదు, అర్ధరాత్రి పూట రోడ్డు మీద రక్షణ లేదు, అది ఇది అనుకుంటా ఉంటాం. కానీ పని ప్లేస్లో కూడా రక్షణ లేదు అని చెప్పేసి తేల్చిన ఘటన ఇది. అత్యంత బాధాకరమైన సంఘటన ఇది. వాస్తవానికి మమతా బెనర్జీ ఒక ఉమెన్ ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక ఉమెన్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో జరిగినటువంటి ఘోరమైన సంఘటన ఇది. దేశవ్యాప్తంగా ప్రతి మహిళ కూడా భయం. వాస్తవంగా ఏంటంటే చాలామంది దయ్యాలకో దేవుళ్ళకో ఇంకో కథలకో అందరూ భయపడుతూ ఉంటారు. కొద్దిమంది మాత్రం దేనికే భయపడమంటారు. కానీ ఈ సంఘటన కనుక జరిగింది జరిగినట్టు చెప్తే ఖచ్చితంగా ఈ జరిగిన సంఘటన మీద ఒళ్ళు బయలుగొమ్మేటట్టు భయపడే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అంత దారుణంగా, అంత నీచంగా, అంత పైశాచికంగా చేశారు. ఇంకా చేసిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు వాస్తవాన్ని దిశ సంఘటనలో చూసాం, తర్వాత నిర్భయ సంఘటనలో చూసాం. నిర్భయ సంఘటనలో అయినా దిశ సంఘటనలో అయినా పాల్గొన్న వాళ్ళు అన్ఎడ్యుకేటర్స్. అన్ఎడ్యుకేటర్స్ వాళ్ళు మహిళల మీద అత్యాచారం చేశారు. అన్ఎడ్యుకేటర్స్ చేసే తప్పు నా ఉద్దేశం కాదు. కానీ ఇక్కడ ఎడ్యుకేటర్స్, హై ప్రొఫెషనల్స్, ఇప్పుడు మెడికల్ కాలేజీలో ఎవరు ఉంటారు? హై ఎడ్యుకేటర్స్ ఉంటారు, హై ప్రొఫెషనల్ వ్యక్తులు ఉంటారు. వాళ్ళు అంత నాలెడ్జ్ ఉన్నటువంటి చదువుకున్నటువంటి వ్యక్తులు చేశారు. వాళ్ళకి చదివే నేర్పినట్టు ఒక అమ్మాయిని ఇంత దారుణంగా హింసించి ఘాతకానికి పాల్పడి చంపేసి ఉంటే వాళ్ళకి చదివే నేర్పినట్టు ఈ సమాజంలో బతికే హక్కు వాళ్ళకుందా? ఈ సమాజంలో బతికే హక్కు వాళ్ళకుందా? వాస్తవానికి ఒక డాక్టరు ఈక్వల్ టు ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఒక డాక్టర్ ఈక్వల్ టు ఒక ఐపీఎస్ ఆఫీసర్. ఆ డాక్టర్కి ఆ స్థాయి ఉంటుంది. ఇక్కడ అనేక మంది ప్రాణాలు ఈ మెడికల్ కాలేజీలో కాపాడి ఉంటారు. అనేక మంది బిడ్డలు ఈ అంటే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ద్వారా ఇక్కడ జన్మించి ఉంటారు. అనేక మంది మహిళలకి ఇక్కడ జన్మస్థానం అయి ఉంటుంది ఈ మెడికల్ కాలేజ్. అనేక మంది మహిళలకు ప్రాణం పోసి ఉంటుంది ఈ మెడికల్ కాలేజ్. మహిళలకే కాదు పురుషులకు కూడా. కానీ అనేక మందికి ప్రాణం పోసున్న ఇక్కడ, అనేక బిడ్డలకు ప్రాణాన్ని ఇచ్చినటువంటి ఇక్కడ ఒక మహిళని ఇంత ఘాతకంగా సెమినార్ హాల్లో చేశారు అంటే దీని మీద వాస్తవానికి సిబిఐ ఎంక్వైరీ ఇవాళ వేశారు, ఒప్పుకుందాం, జరుగుతుంది ఎంక్వైరీ ఒప్పుకుందాం. కానీ ఎందుకో ఒక అనుమానం, ఎందుకో ఒక అనుమానం. ఎందుకంటే కొన్ని కీలకమైన విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. మన గుంటూరు జిల్లాలో ఐఎస్ మీరా హత్య కేసు మీ అందరికీ తెలుసు. ఐఎస్ఆ మీరా హత్య కేసు మీ అందరికీ తెలుసు. ఐఎస్ఆ మీరాని ఘాతకానికి పాల్పడి చంపేశారు. చంపేసిన సత్యం బాబుని ఆ రోజు అరెస్ట్ చేశారు. సత్యంబాబు నేను కాదురా మొర్రు అంటున్నా కానీ సత్యంబాబుని అరెస్ట్ చేశారు. కొన్ని సంవత్సరాలు విచారణ జరిగింది, తర్వాత నిర్దోషిగా తేలాడు. మరి ఆయేషా మీరాని అత్యాచారం చేసింది ఎవడు? అత్యాచారం జరిగింది నిజమే, ఆ అమ్మాయి చనిపోయింది నిజమే, సత్యంబాబు నిర్దోషి అన్నది నిజమే. మరి దోషి ఎవరు? ఎవరినో రక్షించడం కోసం కేసును తప్పుదోవ పట్టించేసి ఒక అనామకుని అరెస్ట్ చేశారు.
ఇక్కడ కూడా సంజయ్ రాయ్ విషయంలో అదే జరుగుతుందా అంటే, సంజయ్ రాయ్ అమాయకుడు అంటే నా ఉద్దేశం కాదు, కానీ అతను మాత్రమే ఘాతకానికి పాల్పడలేదు అనేది నా ఉద్దేశం. అతనితో పాటు ఒక టీం పాల్పడింది, ఆ టీంని ఈ రోజు వరకు పట్టుకోలేదు. ఒక్క సంజయ్ రాయ్ని ఒక్కనే దోషిగా చిత్రించే ప్రయత్నం చేస్తున్నారా అనేది నా డౌట్. ఎందుకంటే మన కళ్ళ ముందు ఉన్న ఉదాహరణలు, ఇంకా అలాంటి ఉదాహరణలు. సరే, అమ్మాయిల గురించి ఏం మాట్లాడుకుంటున్నాం కాబట్టి పాలిటిక్స్ సంబంధం అనేది కాదు చెప్పట్లేదు, కానీ వాస్తవానికి మాజీ సీఎంకి తమ్ముడు, మాజీ సీఎంకి బాబాయ్, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడికి బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డికి మన తెలుగు రాష్ట్రాల్లో ఫేమస్ కేసు. చంపింది నిజం, సూసైడ్గా క్రియేట్ చేయాలనుకున్నది నిజం, చంపింది నిజం, గుండె నొప్పిగా క్రియేట్ చేయాలనుకున్నది నిజం. కానీ చంపింది ఎవరో ఈ రోజు వరకు ఫైండ్ అవుట్ చేయలేదు. చంపింది ఎవరు, చంపించింది ఎవరు, ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సో కాబట్టి అనేక అనుమానాలు. ఈ అమ్మాయి విషయంలో నిజాలు బయటకు తీస్తారా? ఈ అమ్మాయి విషయంలో నిజాలు బయటకు తీసి నిందితుల్ని గనక గట్టిగా శిక్షిస్తే, అది కూడా టైం బాండ్తో శిక్షిస్తే ఇంకోటి భయం కలుగుతుంది. మన దేశంలో భయం లేకపోవడానికి బేసిక్ కారణం ఏంటంటే, ఎవరు పట్టుకుంటారులే, మన దగ్గర డబ్బు ఉంటే, ఇన్ఫ్లుయెన్స్ ఉంటే, మన వెనక పలుకుబడి ఉంటే అంతా సెటిల్ అయిపోద్ది, ఏమీ కాదు, ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది అనుకునే ఒక ధీమా ఉంది చూసారా? ఆ ధీమా తప్పులు చేపిస్తుంది. ఆ ధీమా లేకుండా చేయగలిగితే, తప్పులు ఆపగలం. ఆ ధీమా లేకుండా. అదే ఒక సామాన్యుడు ఒక అత్యాచారంలో పాల్గొంటే వాడిని ఎన్కౌంటర్ చేసినా తప్పలేదు. కానీ ఒక అసామాన్యుడు, పలుకుబడి ఉన్నోడు, డబ్బున్నోడు చేస్తే మాత్రం వాడిని పట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బంది, పట్టుకొని జైల్లో వేయటానికి కూడా చాలా ఇబ్బంది, పట్టుకొని జైల్లో వేయటానికి కూడా చాలా ఇబ్బంది. ఇది నడుస్తున్న న్యాయం, ఇది నడుస్తున్న న్యాయం. అందుకనే రక్షాబంధన్ రోజున నేను డిమాండ్ చేస్తున్నాను, ఒక జూనియర్ డాక్టర్కి రేపటి రోజున అనేక మంది ప్రాణాలు కాపాడాల్సిన, ఇప్పటికే అనేక మంది ప్రాణాలు కాపాడటంలో కీలక పాత్ర వహించిన ఒక ఆడబిడ్డకు జరిగిన అన్యాయం మీద ఈ దేశం స్పందించాలి, న్యాయం జరగాలి. అనేక అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయాలి. ఇది ఒక టీం చేసిన పని అని చెప్పేసి అందరికీ అనుమానం వస్తున్నా వ్యవస్థలకు ఎందుకు అనుమానం రావట్లేదు? వ్యవస్థలు వాళ్ళని పట్టుకోవడంలో వైఫల్యం ఎందుకు చెందుతున్నాయి? వారం రోజులు గడుస్తున్నా సరే ఒక సంజయ్ రాయని తప్ప, ఈ మధ్య ప్రిన్సిపాల్ని ఒక అదుపులో తీసుకున్నారు, అది తప్ప ఎందుకు అత్యాచారం చేసిన ప్రతి ఓన్ని అదుపులో తీసుకోలేదు? దీనికి ఖచ్చితమైన సమాధానాలు రావాల్సినటువంటి అవసరం అయితే ఉంది.